హాయ్, హలో, నమస్తే. Welcome to Boss Wallah Farming Telugu channel. నేను మీ శిరీష కందుల. ఈ రోజు మనం బెండ సాగు గురించి తెలుసుకుందాం. బెండ సాగులో అధిక దిగుబడి సాధించాలి అంటే సాగు విధానం ఎలా ఉండాలి, అసలు ఈ బెండ సాగుకు ఎలాంటి రకమైన నేలలు అవసరమవుతాయి, నేల తయారీ విధానం ఎలా ఉండాలి, విత్తుకునే విధానం ఏంటి, కలుపు నివారణ చర్యలు ఎలా చేపట్టాలి, నీటి యాజమాన్య పద్ధతులు ఎలా ఉండాలి, తెగుళ్లు మరియు వాటి నివారణ, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా గంట సింబల్ పై గట్టిగా కొట్టేసేయండి. ఎందుకంటే మీరు వ్యవసాయానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని మిస్ అవ్వకుండా ఉంటారు. అవి కొత్త సాగు యాజమాన్య పద్ధతులు కావచ్చు, గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, ఇలా రకరకాల అప్డేట్స్ అనేవి నేను ఇస్తూ ఉంటాను. So don't forget to subscribe. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లోనికి వెళ్ళిపోదాం. రైతులు ఏ పంట సాగు చేసినా అధిక దిగుబడి రావాలనే కోరుకుంటారు. ఎవరికైనా అంతే ఉంటది కదండి. సో అలా ఈ బెండ పంట సాగులో అధిక దిగుబడి సాధించాలి అన్నా, లేదా కాయ తొలుచు పురుగు కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల తెగుళ్ళు వస్తూ ఉంటాయి. సో దాని గురించి స్టెప్ బై స్టెప్ క్లియర్ గా చెప్తాను, చూసేయండి. అందులో భాగంగా మొదటిది, ఈ పంట సాగుకు వాతావరణం ఎలా ఉండాలి, ఎలాంటి రకమైన నేలలు అవసరమవుతాయి చెప్తాను చూడండి. చెప్పాలంటే ఈ పంట సాగు అన్ని కాలాల్లో అనువైనది. వేసవి కాలం కావచ్చు, చలికాలం కావచ్చు, అన్ని కాలాల్లో అన్ని వాతావరణ పరిస్థితుల్లో ఈ పంట సాగునైతే చేసుకోవచ్చు. కాకపోతే వేసవి కాలంలో అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వేసవిలో ఈ బెండ పంట సాగు చేయడానికి రైతులు ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉంటారు. కాకపోతే ఆ సీజన్ లో అంటే వేసవి కాలంలో అందరూ ఈ బెండ పంట వేస్తారు కాబట్టి రేట్ కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ వేరే కాలాల్లో పంట దిగుబడి తక్కువగా ఉండడం వల్ల పంట విస్తీర్ణం అనేది తక్కువగా ఉంటుంది. సో వేసవి కాలం కాకుండా మిగతా సీజన్ లో ఈ పంట కనుక వేసుకున్నట్లయితే రేట్ ఎక్కువగా ఉంటుంది, కాకపోతే దిగుబడి తక్కువగా వస్తుంది. నేను మీకు ముందే చెప్పాను. సో దానికి సంబంధించిన సాగు యాజమాన్య పద్ధతులు చేపట్టి మంచి ఆదాయాన్ని అయితే మీరు వేరే సీజన్లలో సంపాదించవచ్చు. ఈ పంట సాగుకు నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీరు ఇంకే సారవంతమైన ఎటువంటి నేలలైనా అనుకూలంగా ఉంటాయి. సో మనందరికీ తెలిసిందే కదా, మన తెలుగు రాష్ట్రాలు అయితే కరెక్ట్ గా సెట్ అవుతాయి. ఇప్పుడు నేల తయారీ విధానం గురించి తెలుసుకుందాం. బెండ పంట సాగుకు ఎంచుకున్న నేలను రెండు నుండి మూడు సార్లు దుక్కి చేసుకుని భూమిని సిద్ధంగా ఉంచుకోవాలి. చివరి దుక్కిలో ఎనిమిది నుంచి పది టన్నుల పశువుల ఎరువు వేసుకొని కలియదున్నుకోవాలి. ఇలా పశువుల ఎరువు వేయటం వల్ల పంటకు బలం చేకూరుతుంది, మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు విత్తుకునే విధానం గురించి తెలుసుకుందాం. ఈ పంటను రెండు విధాలుగా విత్తుకోవచ్చు. ఒకటి సాలుల పద్ధతి, రెండవది బోదల పద్ధతి. ఈ విధానం డ్రిప్ ద్వారా సేద్యం చేయుటకు అనువుగా ఉంటుంది. పంటకు డ్రిప్ ని ఉపయోగించి నీటిని పెట్టడం వల్ల వాటర్ యూసేజ్ అనేది మనం తగ్గించవచ్చు. అంత ఎక్కువ వాటర్ అనేది వేస్ట్ అవ్వదు, సరిపడా నీరు పంటకు అందేలాగా మనం చేయొచ్చు. సో ఈ పంటనే కాదండి, ఏ పంట సాగు చేసినా కూడా డ్రిప్ ద్వారా నీటి పారుదల చేయడానికి చూడండి. ఎందుకంటే దానివల్ల నీటి వేస్టేజ్ తగ్గుతుంది, మంచి దిగుబడి కూడా వస్తుంది. అంతే కదండి, ఈ విధానంలో మల్చింగ్ కవర్లను ఉపయోగించడం వల్ల కలుపు నివారణతో పాటు నీటి వృధాను కూడా అరికట్టవచ్చు. ఇక విత్తనాలు, దేశీయ రకం విత్తనాలు అయితే ఒక్కో ఎకరానికి మూడు నుంచి నాలుగు కేజీలు పడతాయి. అదే హైబ్రిడ్ విత్తనాలు అయితే రెండు నుంచి రెండున్నర కిలోలు సరిపోతాయి. హైబ్రిడ్ విత్తనాలు ఎలాగో విత్తన శుద్ధి చేసి వస్తాయి కాబట్టి వాటికి విత్తన శుద్ధి చేయాల్సిన పని ఉండదు. కానీ దేశీయ రకం విత్తనాలకు మాత్రం తప్పకుండా విత్తన శుద్ధి చేయాల్సిందే. ఇలా విత్తన శుద్ధి చేయటం వల్ల పంటకు తర్వాత వచ్చే తెగుళ్లు కావచ్చు, రోగాలు కావచ్చు, వాటన్నిటిని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విత్తన శుద్ధి కోసం ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్, నాలుగు గ్రాముల ట్రైకోడర్మా విరిడే లేదా మూడు గ్రాముల తైరం కలుపుకొని విత్తనానికి బాగా పట్టించాలి. విత్తనానికి ముందు చివరి దుక్కిలో ఎనిమిది నుండి పది టన్నుల పశువుల ఎరువు, నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, నలభై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకుని చివరి దమ్ము చేసుకోవాలి. పంట కాలం ముప్పై నుంచి నలభై రోజులు ఉన్నప్పుడు ముప్పై కిలోల యూరియాను రెండు దఫాలుగా అందించాలి. పంట పూత దశలో ఉన్నప్పుడు పూత బలంగా నిలబడడానికి ఒక లీటర్ నీటికి ఐదు గ్రాముల సూక్ష్మధాతు, ఐదు గ్రాముల మూడు పంతొమ్మిదిలు పిచికారీ చేసుకోవాలి. విత్తనాన్ని విత్తుకునేటప్పుడు సాలుల మధ్య దూరం నలభై ఐదు సెంటీమీటర్లు, మొక్కల మధ్య దూరం పదిహేను నుండి ఇరవై సెంటీమీటర్లు ఉండేలా చూసుకొని విత్తుకోవాలి. డ్రిప్ బోదల పద్ధతి ఉపయోగించినప్పుడు డ్రిప్ కు ఇరువైపులా విత్తనాలను విత్తుకోవాలి. ఇప్పుడు కలుపు నివారణ గురించి తెలుసుకుందాం. విత్తనం విత్తిన ఇరవై నాలుగు గంటల్లోపు మూడు మిల్లీలీటర్ల పెండామిథిలిన్ను ఒక లీటర్ నీటిలో కలుపుకొని నేలంతా తడిచేలాగా పిచికారీ చేసుకోవాలి. పంట వయసు ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు వచ్చే వరకు ఎటువంటి కలుపు రాకుండా అంతర్ కృషి అంటే కూలోలను పెట్టి కలుపు తీయించుకుంటూ ఎలాంటి కలుపు రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ ఈ దశలో కలుపు వచ్చినట్లయితే మొక్కలు ఎదగవు, దానివల్ల పంట దిగుబడి చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నీటి యాజమాన్య పద్ధతుల గురించి చెప్తాను. వర్షాకాలంలో ఈ పంటను వేసినప్పుడు నీటి అవసరం అంతగా ఉండకపోవచ్చు. కానీ వేసవి పంటగా వేసినప్పుడు మాత్రం నేల స్వభావాన్ని బట్టి నీటి పదును ఆరకుండా నీటిని అందించాలి. అంతేకాదండి, వర్షాకాలంలో పంట చేనులో నీరు అనేది నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇక తెగుళ్లు మరియు నివారణ. కూరగాయ పంటలకు రసాయన మందులు తప్పనిసరి అయితే మాత్రమే ఉపయోగించండి, లేదంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయండి. దానివల్ల ఆరోగ్యానికి ఎలాంటి హాని జరగకుండా, ఎలాంటి రోగాలు రాకుండా, హాస్పిటల్ పాలవకుండా ఉంటాము. ఈ బెండ సాగులో ముఖ్యంగా మువ్వ మరియు కాయ తొలిచే పురుగు ఉంటుంది. దీనివల్ల పంటకు అధిక నష్టం జరుగుతుంది. ఈ తెగులు అనేది పంట వయసు ముప్పైవ రోజు నుంచి పంట చివరి వరకు ఉంటుంది. ఈ పురుగు ఆశించిన మొక్కలను, కాయలను పీకేసి దూరంగా నిప్పంటించాలి. దీనికి నివారణ చర్యలో భాగంగా ముందుగా వేప ఉత్పత్తులను ఉపయోగించి దీనిని అదుపు చేయడానికి ప్రయత్నించాలి. వేప ఉత్పత్తులు అంటే తెలుసు కదా, వేప నూనె, వేప కషాయం ఇలా ఉంటాయి. సో వాటిని స్ప్రే చేసి ఈ పురుగు ఉధృతిని తగ్గించడానికి ప్రయత్నించాలి. అయినా కూడా పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే డైమీథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒక గ్రాము లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అయితే ఈ పంటకు దోమ తెగులు కూడా వస్తుంది. సో ఈ దోమ తెగులుకు కూడా ఇప్పుడు నేను ఏవైతే రెమెడీ చెప్పానో దాన్ని ఉపయోగించవచ్చు. సో పంట వేసిన దగ్గర నుంచి హార్వెస్టింగ్ చేసే వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకొని మంచి దిగుబడి సాధించామనుకోండి. ఆ తర్వాత అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే కాయలను హార్వెస్టింగ్ చేసిన తర్వాత వాటిని సంచుల్లో వేసుకుని మార్కెట్ కు తీసుకెళ్తూ ఉంటారు. ఇది జనరల్ గా జరుగుతూ ఉంటుంది. సో అలా చేయటం వల్ల సంచుల్లో వేసిన కాయలు నల్లబడిపోయి వాటికి మార్కెట్ లో రేట్ అనేది లేకుండా పోతుంది. కాబట్టి పంటను హార్వెస్టింగ్ చేసిన తర్వాత ప్లాస్టిక్ ట్రేలలో వేసుకొని వాటిని మార్కెట్ కు తీసుకువెళ్తే అవి చూడడానికి చాలా మంచిగా కనపడతాయి, నల్లగా ఉండకుండా ఉంటాయి. కాబట్టి వాటికి మార్కెట్లో మంచి ధర పలికే అవకాశం ఉంది. సో పంట చేను నుంచి మార్కెట్ కు బెండకాయలను తీసుకెళ్ళడానికి ప్లాస్టిక్ ట్రేలు లేదా బుట్టలను ఉపయోగించండి. సో అర్థమైంది కదా, ఈ పంటకు నేలను తయారు చేసుకునే విధానం దగ్గర నుంచి వాటిని మార్కెట్కు ఎలా తీసుకువెళ్ళాలి అనే వరకు నేను క్లియర్గా వివరించి చెప్పాను. సో ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరొక సరికొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. అది నేను చెప్పింది కాదండి, స్వయంగా నేను రైతుల దగ్గరకు వెళ్తాను. వాళ్ళు వాళ్ళ మాటల్లో వాళ్ళు ఎలా వ్యవసాయం చేస్తున్నారు, ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత దిగుబడి వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది, ఇలా క్లియర్ గా స్టెప్ బై స్టెప్ చెప్తారు. కాబట్టి ఒక్కసారి మన ఛానల్ పేజ్ ని విజిట్ చేసి చూడండి, మీకు కావాల్సిన పూర్తి సమాచారం ప్రతి పంటకు సంబంధించి దొరుకుతుంది. సో మీరు చేయాల్సిందల్లా వీడియో చూసిన తర్వాత ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం, లేదా మీకు ఏమైనా కొత్త ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా ఆ పంట పేరు మీరు కామెంట్ చేసినా నేను దానికి సంబంధించి ప్రాపర్ రీసెర్చ్ చేసి రైతులను కనుక్కొని మరి ఒక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. అంతేకాదండి, Boss Wallah app, ఇందులో వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి చాలా రకాల కోర్సులు ఉంటాయి. అక్కడ ఎవరైతే వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి ఆ సెక్టార్లో నాలెడ్జ్ కలిగిన వాళ్ళు ఉన్నారో, నిజ జీవితంలో అదే పనులు చేస్తూ ఉన్నారో వాళ్ళు మీకు క్లియర్ గా గైడ్ చేస్తారు కోర్స్ రూపంలో. కోర్స్ చూసిన తర్వాత కూడా మీకేమైనా డౌట్ ఉంటే ఈ యాప్ లో ఉన్న బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. దీని ద్వారా మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ ని కూడా వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి ఎక్స్పర్ట్స్ తో క్లియర్ చేసుకోవచ్చు. మీకు వచ్చిన ప్రతి సందేహాన్ని అడగొచ్చు. సో అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి Boss Wallah యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది. Signing off, Sirisha.
Boss Wallah. Be the boss.